చిరు చిరు నవ్వుల శ్రీలక్ష్మమ్మ, సిరిగల మోమే చూపాలమ్మ, నీ అందెల పాదం నా ఇంటిలో పెట్టగా నువ్వే నాకై నడిచొస్తుంటే... చూసిన కన్నుల ఆనందం వర్ణించలేనమ్మా. చూసిన కన్నుల ఆనందం వర్ణించలేనమ్మా. చిరు చిరు నవ్వుల శ్రీలక్ష్మమ్మ, సిరిగల మోమే చూపాలమ్మ, నీ అందెల పాదం నా ఇంటిలో పెట్టగా నువ్వే నాకై నడిచొస్తుంటే... చూసిన కన్నుల ఆనందం వర్ణించలేనమ్మా. చూసిన కన్నుల ఆనందం వర్ణించలేనమ్మా. పసుపు కుంకుమ నీకై తెచ్చి, పువ్వులు ఎన్నో బుట్టలు నింపి, సంధ్య వెలుగులో పారాణి పదములతో నీ రూపం నేను చూస్తూ ఉంటే... మదిలో మెదిలే ఆ భావం వర్ణించలేనమ్మా. మదిలో మెదిలే ఆ భావం వర్ణించలేనమ్మా. చిరు చిరు నవ్వుల శ్రీలక్ష్మమ్మ, సిరిగల మోమే చూపాలమ్మ, నీ అందెల పాదం నా ఇంటిలో పెట్టగా నువ్వే నాకై నడిచొస్తుంటే... చూసిన కన్నుల ఆనందం వర్ణించలేనమ్మా. పండ్లు ఫలములు ఎన్నో తెచ్చి ఎన్నో తెచ్చి బంగారు పీఠం నీకై వేసి నీకై వేసి. పండ్లు ఫలములు ఎన్నో తెచ్చి బంగారు పీఠం నీకై వేసి, సృష్టి అంతా నీ ప్రేమయ నింపి నా చేయి నువ్వు అందుతూ ఉంటే... గుండెలో నిండిన అనుభూతి వర్ణించలేనమ్మా. గుండెలో నిండిన అనుభూతి వర్ణించలేనమ్మా. చిరు చిరు నవ్వుల శ్రీలక్ష్మమ్మ, సిరిగల మోమే చూపాలమ్మ, నీ అందెల పాదం నా ఇంటిలో పెట్టగా నువ్వే నాకై నడిచొస్తుంటే... చూసిన కన్నుల ఆనందం వర్ణించలేనమ్మా. చూసిన కన్నుల ఆనందం వర్ణించలేనమ్మా.